హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనండి మీ విజయాను. ఇక్కడ చూడండి, ఈ పాప మా పక్కింటి పాప సిదిర బాగా రెడీ అయిపోయింది. పూల జడ వేసుకుంది. వాళ్ళమ్మని బాగా సతాయించింది పూల జడ వేయమని. వాళ్ళమ్మ బాగా రెడీ చేసింది కదా, పుత్తడి బొమ్మలాగా ఉంది. పుత్తడి బొమ్మ, బుట్ట బొమ్మలాగా చాలా బాగా డ్యాన్స్ బాగా వేస్తుందండి ఈమె. పాటలు పెడితే చాలు డ్యాన్స్ వేస్తుంది. బుట్ట బొమ్మలాగా ఎంత ముద్దుగా ఉందో చూడండి చిన్న పాప. లైక్ చేయండి, షేర్ చేయండి. ముద్దు ముద్దు మాటలు పలుకుతుంది, ఊరు ఏం బాగా మాట్లాడుతుంది, డ్యాన్స్ కూడా బాగా వేస్తుంది. పాటలు పెడితే చాలు డ్యాన్స్ వేసేస్తుంది. ఇంకా నడుము తిప్పి తిప్పి మరీ వేస్తూ ఉంటుంది, చేతులు నడుము తిప్పి మరీ వేస్తూ ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ బుట్ట బొమ్మ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి గిరగిరా తిరుగుతుంది. ఇంకా డ్యాన్స్ ఒకటేమైనా డ్యాన్స్ వేస్తూ పూల జడ తిప్పుతూ తిప్పుతూనే ఉంటుంది.
నాన్న ఒకసారి తిప్పుతావా అది?
చాలా బాగుంటుంది. పుత్తడి బొమ్మ పూర్ణమ్మలాగా.